కొండుభట్ల సుబ్రహ్మణ్య కవి గారి నాటకాల్లో కొండా వెంకటప్పయ్య గారు స్త్రీ పాత్ర ధరించి. సుబ్రహ్మణ్య నాటకాల్లో ద్రౌపది వస్త్రాపహరణం, కీచకవధ, గయోపాఖ్యానం, హరిశ్చంద్రోపాఖ్యానం ముఖ్యం. కొక్కొండ వెంకటరత్నం గారు 1842లో వినుకొండలో పుట్టారు. తర్వాత మెడ్రాసు రాజమహేంద్రంలో ఉన్నారు. 81లో నరకాసుర వ్యాయోగమనే నాటకాన్ని సంస్కృతీకరించారు. ఆంధ్ర భాషా సంజీవని అనే తెలుగు పత్రిక నడిపి తమిళ కన్నడ భాషలు తెలిసిన వాడు. వీరికి కవి బ్రహ్మ అనే పేరు. వాక్చాతుర్యం కలవ, పూర్వాచార పరాయణ, సరసమైన హాస్య రచన, అనర్గళంగా ఉపన్యాసాలు ఇవ్వగల ప్రతిభ, శుద్ధ గ్రాంధిక వారు, వ్యావహారిక భాషకు సంఘ సంస్కరణకు వ్యతిరేక. ఇంటిలో వీధిలో కూడా గ్రాంధికానే మాట్లాడేవారు. ఈ విషయంలో ఆనాడు వ్యవహార భాషావాదుల నిరంతరం తగదా పడేవారు. 1915లో చనిపోయారు. మొదటగా తెలుగులో ముద్రణ పొందిన నాటకం వీరి నరకాసుర వ్యాయం. మారేపల్లి రామచంద్ర శాస్త్రి కృష్ణా జిల్లా గన్నవరం తాలూకా ఉయ్యూరుకు దగ్గరలో ఉన్న కనకవల్లిలో 1874లో జన్మి కాకినాడ విశాఖలో విద్యాభ్యాసం చేసి 1898లో ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించి తెలుగు పండితుడు. గ్రంథాలయ ఉద్యమంలో, అస్పృశ్యత నివారణలో, సహాయ నిరాకరణ ఉద్యమంలో పనిచేసి 1930లో ఉప్పు సత్యాగ్రహంలో 6 నెలలు జైలు శిక్ష అనుభవించి వీరు నాటక ప్రదర్శనల ద్వారా ప్రజల విజ్ఞాన అభివృద్ధి కోసం 1895 విశాఖలో కళాభిలాషక సమాజాన్ని స్థాపించారు. తమ సమాజ సభ్యులు రచించిన నాటకాలే ఆడేవారు. నాటకాలలో ముఖ్య పాత్రలు ఆయన కూడా ధరించారు. కత్తిసాములో ప్రజ్ఞావంతు, రంగస్థలంలో నిషిద్ధాలైన శయ్యాగారం, దూర ప్రయాణం, యుద్ధం మొదలైన వాటిని స్వతంత్రించి ప్రదర్శించారు. వేశ్యల పడుపు వృత్తి మాన్పించాలని 1912లో సంగీత మానిని సమాజం ఏర్పాటు చేసి దానికి సంగీత శిక్షణ ఇచ్చి ఉత్తమ నటులే కాక నాట్యాచార్యులు, నాటకకర్తగా అనేక నాటక, హరికథ, చాటువులు, పద్యకావ్య, అనేక వచన గ్రంథాలు రచించి 1951లో పరమపదించి. రేపు వేదం వెంకటరాయ శాస్త్రి గారి గురించి తెలుసుకోండి.